హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నిరుద్యోగులకు గుడ్ న్యూస్. వారికి అకౌంట్లోకి మూడు వేల రూపాయలు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలకు అమలు పరచలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించలేదు. అలాగే తల్లికి వందనం పథకం కూడా వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తామని ప్రకటించింది. అయితే పింఛన్లు పెంపుదల తప్పించి మిగిలిన హామీలను పక్కన పెట్టిందని విమర్శలు చేస్తున్నారు. అయితే హామీలు అమలు చేయకుండా వంద రోజుల పాలన డైవర్ట్ చేయడానికే తిరుమల లడ్డు వివాదాన్ని కూడా లైవ్ లైట్లోకి తీసుకువచ్చిందని వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. అయితే నిధులు లేమితో వరుసగా ఒక్కొక్క హామీను అమలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. దీంతో పాటు దీపావళికి మూడు గ్యాస్ సిలిండర్లను అమలు చేస్తామని చెప్పారు. త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా అందిస్తామని మంత్రి చెబుతున్నారు. అంతకు ముందు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారు. పదహారు వేల పోస్టులను భర్తీ చేయడానికి సిద్ధమైంది. అదే సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేసినట్లు చంద్రబాబు చెప్పారు. అయితే ఊరూరా అన్నా క్యాంటీన్లు పెట్టి పేదలకు ఐదు రూపాయలకే భోజనం, టిఫిన్లు అందజేస్తున్నారు. అయితే తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు. అయితే తాను ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లుగా నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల భృతిని అతి త్వరలోనే అందించాలని చంద్రబాబు ఇప్పటికే అధికారులకు ఆదేశించడంతో ఎందరు నిరుద్యోగులున్నారా, ఎంతమంది గ్రాడ్యుయేషన్ విద్యను పూర్తి చేశారా, ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉన్నారు వంటి విషయాలపై ఆరా తీస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక దరఖాస్తు ఫారాన్ని సిద్ధం చేశారు. డిగ్రీ సర్టిఫికెట్తో పాటు ఆధార్ జిరాక్స్ కార్డును జత చేసి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో గ్రాడ్యుయేషన్ ఓటర్గా నమోదు చేసుకోవాలని చెబుతున్నారు. అయితే ఇది గ్రాడ్యుయేషన్ ఎన్నికలకు సంబంధించింది అయినా నిరుద్యోగ భృతి ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఈ నెల ముప్పైవ తేదీ నుంచి నవంబర్ ఆరో తేదీ వరకు తమ వివరాలను నమోదు చేసుకునే వీలుంది. మరి నిరుద్యోగ భృతిని త్వరలోనే చంద్రబాబు ప్రకటించే అవకాశం ఉందని తెలిసింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.